విఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఈరోజు ఇందిరమ్మ గారు ఈ గొప్ప అవకా ఈ కార్యక్రమాన్ని ఆమె చేయడం, దాంట్లో కూడా భాగంగా కూడా ఎమ్మెల్యే గారికి కూడా ఒక సపోర్ట్ ఉండాలి అనే భాగంగా ఆ ఆశ్రమానికి యాభై వేల రూపాయలు ఎమ్మెల్యే తరఫున ఇస్తా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏమైనా కూడా ఆ అవతాతరికి మనం ఎంత చేసినా తక్కువే. ఇటువంటి సేవా కార్యక్రమాన్ని ఇందిరమ్మ గారు చేయడం అది కూడా గొప్పే కాబట్టి ఆ ఆశ్రమానికి యాభై వేలు ఎమ్మెల్యే తరఫున డొనేట్ చేయడం జరుగుతుంది.
రోజు అంకాలమ్మ గుడి వీధి ఎలక్షన్ వార్డు ఏడు. ఈ వార్డులో మరి ఇందిరా వృద్ధాశ్రమము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా తల్లిదండ్రులను తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు చూడలేని వాళ్ళు ఉన్నా, తర్వాత ఎక్కడైనా వృద్ధులు ఉన్నా కూడా మా ఆశ్రమానికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఆశ్రమము ఇప్పుడు ఆరు మందితో స్టార్ట్ అవుతుంది. తర్వాత ముందు ముందుకు ఇంకా ఎంతమంది వచ్చినా కూడా మేమైతే సంసిద్ధంగా ఎప్పుడూ కూడా అన్ని వేళలా మంచిగా చూసుకుండేకి మా టీం అంతా కూడా మేము అనుకుంటున్నాము. కనుక ఎక్కడైనా వృద్ధులు ఉంటే, అనాథలు కానీ వృద్ధులు కానీ ఉంటే మా ఆశ్రమానికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మా cell number nine zero three zero three four double five zero seven
Nine triple six five six double eight zero eight.
ఈ నెంబర్లను కూడా సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాము.
మరి ఈరోజు మన అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణము నందు ఇరవై రెండో వార్డులో మరి ఇందిరా వృద్ధాశ్రమం అనే దాన్ని ఈరోజు ఏర్పాటు చేయటమైంది. దానికి అతిథులుగా గుమ్మనూరు నారాయణ స్వామన్న గారు, మరి అదేవిధంగా కొంతమంది మహిళా సంఘం నుండి కూడా మహిళలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. సంచార జాతుల సంఘం నుండి, బాలసంతుగా సంఘం నుండి ఆ రుద్రాక్ష కులాపని నేను ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంచెలంచెలుగా ఎదిగించాలని చెప్పేసి ఎక్కడ కూడా ఈ సంచార జాతి బిడ్డలందరూ కూడా ఎన్నో విధాల ఇబ్బందులకు గురైపోతున్నారు. బిచ్చాటనకి వెళ్ళి మరి ఎక్కడ పోయినా కూడా బిచ్చం పెట్టని పరిస్థితి, దొంగలంటాము అనే దానిపైన ఆలోచన చేసి వాళ్ళకి జీవన వృత్తి అనాథలుగా ఇబ్బంది అయిపోయినారు. వాళ్ళకి తల్లిదండ్రి గారు కొడుకులు సరిగా చూడకపోతే మా తల్లిదండ్రిగా భావించి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వాళ్ళని కూడా మేము సేవ చేసుకోవాలని చెప్పేసి మా మనసు పూర్తిగా ఆలోచించు ఇక్కడ మా స్థానంలోనే కొంతవరకు వాళ్ళకి నివాసం ఏర్పడుతూ మరి రాబోయే దినాల్లో పొలిటికల్ లీడర్స్ ఎవరైనా నాయకులు కూడా స్థలాన్ని సేకరించి వాళ్ళకి నివాసం ఏర్పాటు చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరి ఆధ్వర్యంలో కూడా మరి ఎక్కడైనా కానీ దాతలు సహాయ సహకారాలు కూడా అందించి ఆ దాతలు కూడా ఈ ఆశ్రయాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా సంఘానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. మరి అదే విధంగా గుమ్మనూరు జయరామన్న సోదరుడైన మరి నారాయణ స్వామి అన్న గారు కూడా ఈ పేదలకు చూసి ఈ తల్లిదండ్రి గారి అవ్వలు అమ్మలు తాతలు ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో కూడా యాభై వేల రూపాయలు ఈ ఆశ్రయానికి కూడా ఆయన ఏర్పాటు చేయటం అయింది. దయించి ఇంకా కొంతమంది దాతలు కూడా సహాయ సహకారాలు అందించి వాళ్ళ నివాసాన్ని ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లాలా, వందలాది మందిని సహకరించాలని చెప్పేసి ఆలోచనతో మరి యమబిందు మేడం గారు కూడా నేను సహకరిస్తానని చెప్పింది. వాళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యాల నిత్యం ఏదైనా ఉన్నా కానీ నాకు చెప్పండి, నేను చూస్తానని చెప్పడం అయింది. కాబట్టి ఇంకా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాను.
ఏం లేదన్నా, ఎక్కడన్నా స్థలం
అన్నయ్య దయచేసి ఏమనుకోవద్దండి, ఈ ఆశ్రమం రాబోయే దినాల్లో వాళ్ళు పెద్ద ఎత్తున డెవలప్ చేయాలనుకుంటున్నారు. ఈ ఇల్లు చాలదు, ఎక్కడన్నా కానీ మీరు దయించి వాళ్ళు కొంచెం స్థలం సేకరించి ఒక ఏదో ఒక రూపంలో ఏర్పాటు చేస్తే నివాసం శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి మన తల్లిదండ్రి గారికి ఎలాగ సేవ చేస్తున్నాం వాళ్ళు కూడా ఆ విధంగా చేసుకోవాలా. నా కోరిక ఒకటే, నా తల్లిదండ్రి చనిపోయినారు, నేను ఒకటే ఆయనకి చెప్పాను, మా మీరంతా కలిసి కూడా మన తల్లిదండ్రి గారు ఎట్లా అట్లా సేవ చేసుకోండి. మేడం గారు కూడా డాక్టర్ వాళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది డాక్టర్లు కూడా సహకరిస్తామన్నారు ఏదైనా సమస్య ఆరోగ్య.